మీ మౌనం వెనుక అనేక అర్థాలు గోచరిస్తున్నాయి. మీ మౌనం వెనుక అసూయ ఉంది, కుళ్ళుంది, కుట్రుంది, కుతంత్రం ఉంది, అన్యాయం ఉందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడ నాకు సేయింగ్ గుర్తొస్తుంది. 6 మాసాలు సావాసం చేస్తే వాడు వీడవుతాడు, వీడు వాడవుతాడని. 6 మాసాలు మీరు కూటమి ప్రభుత్వంతో, చంద్రబాబుతో కలిసి మీరు ప్రయాణం చేయటం వల్ల చంద్రబాబు దగ్గర ఉన్నటువంటి లక్షణాలన్నీ మీకు ఆవరించాయి. అందుకనే మీరు మౌనంగా ఉండిపోయారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారు, ఎప్పుడు ఏ విషయాన్నైనా బహిరంగంగా మాట్లాడే మీరు మౌనంగా ఉండిపోయారు అంటే ఈ మౌనం చాలా ఖరీదైనది. ఈ మౌనానికి మీరు చరిత్రలో భారీ మూల్యాన్ని చెల్లించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయని మిమ్మల్ని